సుధీర్ పాట వినగానే షోలో డ్యాన్స్ చేస్తూ రచ్చ రచ్చ చేశారట రష్మి అలాగే ఇంద్రజ. ఇక అత్త కోడలు ఇరగదీశారంటూ కూడా తెగ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. ఇక సుధీర్ ఇంద్రజ ఇద్దరు మంచిగా కలిసి ఉంటారు. ఇక సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరు ఒక్క మాటలో చెప్పాలంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాలి. వీరి అద్భుతమైన నటనకు ప్రతి ఒక్కరు కూడా ఆకర్షింపబడతారు. అలా నటిస్తారు, అలా చేస్తారు ప్రోగ్రామ్స్. వీరిద్దరు ప్రోగ్రామ్స్ చేశారంటే ఎలాంటి వారైనా సరే టీవీలో కత్తుకుపోవాల్సిందే. ఇక సుధీర్ మరి రీసెంట్గా సినిమాలలో మాత్రం ఇరగదీశాడని చెప్పాలి. స్టార్ హీరోస్ కూడా పనికిరారు, అంత మంచి నటన. అంతకంటే ముఖ్యంగా డ్యాన్స్ అయితే ఇరగతీస్తాడని చెప్పాలి. ఎలాంటి పాటలకైనా ఇలా ఏ ప్రోగ్రాంలోనైనా డ్యాన్స్ లేకుండా ఉండడు. చిన్న స్టెప్ అయినా సరే డ్యాన్స్ ఖచ్చితంగా వేస్తాడు. అయితే సుధీర్కి సంబంధించిన ఓ పాట షోలో రిలీజ్ కావడంతో అంటే అక్కడ వేయడంతో వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అత్త కోడళ్ళు అంటే ఇంద్రజ రష్మి ఇద్దరు కలిసి కూడా రచ్చరచ్చ డ్యాన్స్ చేశారట. ఆ షోలో ఉన్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఉన్నట్టుండి ఇద్దరు ఒకేసారి ఒకేలా డ్యాన్స్ చేస్తున్నారు, అది సుధీర్ పాటకి. వామ్మో సుధీర్ అంటే ఇంత పిచ్చిందా వీరిద్దరికి, ఒకరు కొడుకులా మరొకరు కోడలు. అంటే సుధీర్ని ఇష్టపడే ఇంద్రజ మరి సుధీర్తో కలిసి ఉండాలని రష్మి ఇద్దరు కలిసి ఒకేలా డ్యాన్స్ వేయడం మాత్రం ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుందని చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు కాస్త వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.